బూడిద రంగు తెగులు అనేది ఇప్పుడు సెప్టెంబర్ నుంచి అక్టోబర్ మాసంలో మనకు ఎక్కువగా కనిపిస్తుంది. సో ఈ బూడిద రంగు తెగులు గ్రే మిల్డ్యూ అని కూడా అంటాము. సో ఇది పాథోజన్ ఫంగస్ ఏంటంటే, సో బూడిద ఆకారంలో ఉండే బూడిద రంగులో ఉండే గ్రోత్ అనేది మనకు ఆకుల మీద, మొగ్గల పైన, సో వీటి మీద కనిపిస్తుంది. సో ఇవి ఏంటంటే వ్యాధి సోకిన మొక్కలు కనుక మనం ఆకులు చూస్తే ఏంటంటే క్లోరోసిస్ అంటే పసుపు రంగులోకి మారిపోయి నెక్రోసిస్ అయిపోయి డ్రై అయిపోయి కంప్లీట్గా ఆకులు రాలిపోతూ ఉంటాయి. సో పూత కూడా ఎక్కువగా అయితే పూత చిన్న చిన్న పిందెలు ఉంటాయి కదా, అవి కూడా రాలిపోయే అవకాశం ఉంది. సో వీటిని కనుక మనం మేనేజ్ చేయడానికి ఏంటంటే మనము ప్రాపికోనజోలు 1 మిల్లీ లీటర్ లేదా హెగ్జాకోనజోలు 2 ml, so 2 milli లీటర్లు 1 లీటర్ నీటి ద్రావణానికి మనం కలిపి పిచికారీ చేసుకోవాలి.
అంటే మనకి ప్రత్తిలో ఇప్పుడు ఈ నులి పురుగులు ఎట్లా నివారించుకోవచ్చు అంటారు? వాటికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుందంటారు?
సో నులి పురుగుల ఏంటంటే మన రాష్ట్రంలో అంత పెద్ద ప్రధానమైన సమస్య కాదు. బట్ ఏంటంటే అక్కడక్కడ మనకు ఈ రూట్ not nematode మిలాయిడోగెన్ అనేది ఒకటి ఇన్కాగ్నేటా అనే ఒక స్పీసీస్ ప్రధాన సమస్యగా ఉంది. ఇది ఒక పత్తిలోనే కాదు, ఇతర పంట కూరగాయ మొక్కల్లో కూడా ఉంది ఇది ప్రధానమైన సమస్యగా. సో ఇతర మన పల్సెస్ దాంట్లో కూడా పప్పు దినుసు పంటలో కూడా ఇది ప్రధానమైన అక్కడక్కడ ఏరియాలో కొన్ని ఏరియాలో ప్రధాన సమస్యగా ఉంది. సో దీన్ని నివారణకి ఏంటంటే ఇది ఉంటే ఏమవుతుందంటే ఇంతకుముందు చెప్పాను కదా, ఫిజేరియం వడలు తెగులకి ఇది ఉంటే అది ఈజీగా ఇంకా ఎక్కువ అవుతుంది, దాని తీవ్రత ఎక్కువ అవుతుంది. సో ఈ నులి పురుగులు కానీ నెమటోడ్స్ అంటాము, వీటిని మనం నివారించడానికి మనము కార్బోఫిరాన్ గ్రాన్యూల్స్ సో మనం వాడాలి. సో కార్బోఫిరాన్ గ్రాన్యూలు కానీ ఇప్పుడు అట్లా వాడి దాన్ని కంట్రోల్ చేసుకోవచ్చు.
ఇప్పుడు తలమాడు తెగులు అంటే ఏంటి అంటారు? దాన్ని ఎట్లా నివారించుకోవచ్చు అంటారు?
సో ఈ తలమాడు తెగులు అనేది ఇంతకుముందు రసం పీల్చే పురుగులో ఒకటి తామర పురుగు గురించి మనం మాట్లాడుకున్నాం. తామర పురుగు ద్వారా వ్యాప్తి చెందుతుంది. సో ఈ తామర పురుగు ఇంకోటి ఏంటంటే వయ్యారి భామ అనేది కలుపు మొక్క ఉంటుందండి. సో ఆ వయ్యారి భామ కలుపు మొక్క యొక్క పుప్పొడి రేణువులు ఈ తామర పురుగు ఈ రెండు ఉంటే ఈ వైరస్ అనేది, ఈ తలమాడు తెగులు అనేది టొబాకో స్ట్రీక్ వైరస్ వల్ల వస్తుంది. సో ఈ వైరస్ వ్యాప్తి, వైరస్ జనరల్గా ఓన్గా అది ఒక మొక్క నుంచి ఇంకో మొక్కకి వ్యాప్తి చెందదు. సో వైరస్ అనేవి ప్యాసివ్ ఇన్వేడర్ అంటాం. సో వైరస్కి ఒక వాహకం కావాలి. సో వాహకం ఏంటంటే ఇక్కడ ఈ తామర పురుగు అనేది వాహకం. తామర పురుగు డైరెక్ట్గా వాహకంలా వ్యవహరించదు. ఇక్కడ ఏంటంటే తామర పురుగు ఈ వైరస్ అనేది పుప్పొడి రేణుల్లో ఉంటుంది. సో పుప్పొడి రేణువులు ఎప్పుడైతే వైరస్ లెగ్స్కి టచ్ అవుతాయో ఒక మొక్క నుంచి ఇంకో ఆరోగ్యమైన మొక్కకి ఇది స్ప్రెడ్ చేసే అవకాశం ఉంది. సో ఇది కనుక వస్తే ఏంటంటే మనము వ్యాధి లక్షణాలు కనుక మనం చూసినట్లయితే లేత ఆకుల్లో మనం చూడొచ్చండి. లేత ఆకు మొక్కుల్లో లేత ఆకుల్లో ఏంటంటే ఆకులు గ్రోత్ అనేది సరిగా ఉండదు, గ్రోత్ సరిగా ఉండదు, చిన్నగా ఉంటుంది. ఫస్ట్ ఏమో స్ట్రీక్స్ ఫామ్ అవుతాయి, క్లోరోటిక్ స్ట్రీక్స్ ఫామ్ అవుతాయి. సో వలయపు ఆకారపు మచ్చలు ఫామ్ అవుతుంది. అలాగా పూత తగ్గిపోవడం జరుగుతుంది. ఆ వ్యాధి సోకిన మొక్క అనేది ప్రాపర్గా గ్రోత్ ఉండదు. సో ఆ రకంగా ఈ వైరస్ అనేది అట్లా నష్టపరుస్తుంది.